అసలు గుప్పెడంత మనసు సీరియల్ ప్రోమో స్టార్టింగ్ ఎలా స్టార్ట్ అయింది అంటే వసుధారతోనే స్టార్ట్ అయింది. సైకిల్ మీద సరదాగా కాలేజ్కి వెళ్ళొచ్చే అమ్మాయిని తన తండ్రి నీకు భావనిచ్చి పెళ్లి చేస్తున్నానంటూ చెప్పడంతో సీరియల్ ప్రోమో అనేది స్టార్టింగ్లో స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఆ పెళ్లి నచ్చకుండా తన్ని ఎంతో చదువు విషయంలో సపోర్ట్ చేసిన జగతి మేడం సహాయంతో ఆ పెళ్ళిని తప్పించుకుని డిబిఎస్టీ కాలేజ్కి రావడంతోనే వసుధార కథ స్టార్ట్ అవుతుంది. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే సీరియల్ స్టార్టింగ్ ఫిమేల్ ఓరియంటెడ్గా వసుధార వైపు నుంచే స్టార్ట్ అయింది. అంతేకాకుండా ఆ క్యారెక్టర్ వసుధార కూడా అంతే న్యాయం చేసింది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా తన ఫుల్ సపోర్ట్ ఇస్తూ సీరియల్కి చాలా డెడికేషన్తో వర్క్ చేసింది. ఇక సీరియల్ విషయానికి వస్తే పెళ్ళి మానుకుని కాలేజ్కి వచ్చిన వసుధారకి రిషి సార్ రూపంలో ఒక పెద్ద సమస్య ఎదురైంది. అంతా బాగానే ఉంటుంది, చాలా మంచి వ్యక్తి అయినప్పటికీ తన తల్లి మీద ఉన్న కోపంతో తను చెప్పిన స్టూడెంట్ కారణంగా వసుధారపై కాస్త కోపం, ద్వేషం చూపిస్తూ తను ఎప్పటికెప్పుడు దూరం పెడుతూ ఉండడంతో తనతో ఇబ్బంది పడుతూనే తన కాలేజ్ చదువును కంటిన్యూ చేస్తుంది. తను చూపించే డెడికేషన్తో రిషి మనసు కూడా మార్చుకుంది. ఇక రిషి కూడా తన ప్రవర్తన, తన మంచితనం, తన డెడికేషన్, వర్క్లో ఏదైనా సరే తను చూపించే ప్రతిభను తను కూడా మెచ్చుకుని తను కూడా వసుధారని ప్రేమించడం జరుగుతుంది. ఇక వసుధార, రిషి ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకోవడం మొదలైన తర్వాత సెకండ్ ప్రోమోను కూడా రిలీజ్ చేశారు. వాటిని కూడా నేను ఇక్కడ పెట్టాను. అంతా బాగుంది, ఇద్దరు ప్రేమించుకున్నారు, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం అని అనౌన్స్ చేసే టైంకి ఒక తాళిబొట్టు రూపంలో వాళ్ళ జీవితంలో ఒక సమస్య మొదలవుతుంది. వసుధార తన తాళిని తానే కట్టుకుని రిషి సార్ కట్టారని భావించి తనే భర్తగా ఉంటుంది. అప్పుడు రిషి సార్తో కూడా చాలా ఎడబాటు కలిగి రిషి సార్ వల్ల చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే తన విషయం అర్థం చేసుకోకుండా ప్రతి విషయానికి తను ఇబ్బంది పెడుతూ ఉన్నా సరే తన ప్రేమను గెలిపించుకునే ప్రయత్నంలో ఒంటరిగానే తన ప్రయత్నం మొదలుపెట్టి చివరికి తను అనుకున్నది సాధించింది. ఇంత బాగుందనుకునేసరికి రిషి సార్ కాలేజ్ నుంచి మిస్ అవ్వడంతో వాళ్ళ పెళ్ళి అనంతరం అక్కడ కాలేజీలో కూడా ఒక ఒంటరి అమ్మాయి అయినప్పటికీ భర్త తోడు లేకపోయినా సరే ఒక కాలేజీని అంతా కూడా ఏకఛత్రాధిపత్యంగా నడిపిస్తూ ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొంటూ నిలబడుతూ ఉంది. అంతేకాకుండా తనకు సపోర్ట్ చేయడానికి వచ్చిన మనో లాంటి వాళ్ళను కూడా తనకి ఏదో అవుతారంటూ ఎంతో కుట్రలు పన్నినప్పటికీ వాళ్ళ కుట్రలన్నింటినీ కూడా దూరం చేసింది. ఇక రిషి సారే తన జీవితంగా బ్రతుకున్న వసుధార చివరికి రిషి సార్ని చేరుకుంది. అయితే తన కూడా రంగా అని తెలియడంతో రంగా కాదు నా రిషి సారే అని నిరూపించడానికి ఎంతో స్ట్రగుల్ పడి చివరికి తనే రిషి అన్న విషయం తెలిసేలా చేసి తనకి సపోర్టుగా ఇప్పుడు కూడా కాలేజీలో తనకి సపోర్ట్గా నిలబడింది. ఈ సీరియల్ నిజంగా చెప్పాలంటే గుప్పెడంత మనసు సీరియల్లో 4 పాత్రలు చాలా బలమైనవి అయినప్పటికీ సీరియల్ వరకు చూసుకుంటే కనుక ఖచ్చితంగా పెర్స్పెక్షన్ విషయంలో చూసుకుంటే ఖచ్చితంగా వసుధార సైడే ఉంటుంది విషయం అంతా. తనే మొదటి నుంచి చివరి వరకు కూడా కథలో ఉంటూ కథలో లీనమే కథను నడుపుతూ తనే ఒక అమ్మాయి అంటే అబల కాదు సబల అని నిరూపించేలా కథ మొత్తం నడిపించుకుంటూ వచ్చింది. నిజంగా యూత్కి చాలా కనెక్ట్ అవ్వడానికి చాలామంది అమ్మాయిలు వసుధాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవడానికి కారణం అదే. ఒక విద్యార్థిగా స్టూడెంట్గా ఎంత డెడికేషన్ చూపించాలో చూపిస్తూ ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా ఎంత ఫ్యామిలీ లైఫ్కి హస్బెండ్కి ఫ్యామిలీకి విలువ ఇవ్వాలో అదే విధంగా ఉంటూ ఒక పక్కన ప్రొఫెషనల్ లైఫ్ను అదే విధంగా ఒక పక్కన ఫ్యామిలీని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిన వసుదార అంటే యూత్కి చాలా చాలానే ఇష్టం. అయితే ఇప్పటివరకు రిషి సార్ గురించి చాలా వీడియోస్ చెప్పుకున్నాం, కానీ వసుధారే ఇందులో మెయిన్ అన్న విషయం కూడా మనం ఖచ్చితంగా గుర్తించాలి. అన్ని పాత్రలు క్యారెక్టర్స్ అన్నీ కరెక్టే అయినా వసుధారే మెయిన్ లీడ్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా ఇలాంటి విశేషాలు తెలుసుకోవడం కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.